జయతు సంస్కృతం కార్యక్రమానికి స్వాగతం. ఏమంటున్నారు అంటే, అనిచ్చంతోపి వినయం విద్యాభాసేన బాలకా తేషతేనైవ నైరుజ్యం ప్రాపణీయా ప్రయత్నతః. ఇష్టం ఉన్నా లేకున్నా పిల్లలకి విద్య వినయం ప్రాప్తింపజేయవలసిందే. నా మాట వింటలేదు అని చెప్పి చదువు రాని వాడిని రాకుండా వాడిని వదిలేశారనుకోండి, ఇక వాడు ఎందుకు పనికిరాడు. జీవితకాలం దానికి బాధ్యులు మీరే అవుతారు. అది తల్లిదండ్రుల యొక్క కర్తవ్యం. ఔషధం యొక్క ప్రశస్తి దాని చేదుతనం మనకు తెలియదు కదా. మందు వేస్తే చేదుగా ఉంటుంది. చేదు మందు వేసుకుంటేనే రోగం తగ్గిపోతుంది. తీయ మందులు వేసుకుంటే రోగం తగ్గదు. ఏ విధంగా అయితే చేదు అనే దానికి దాని యొక్క గొప్పతనం తెలియదు, విద్య వినయం అనేటువంటి దానివల్ల ఉండేటువంటి గొప్పతనం బాలకుడు తెలుసుకోలేకపోతాడు. దానివల్ల బాలకుడు నష్టపోతాడు. తల్లిదండ్రులు విద్యా వినయాన్ని అతనికి తప్పనిసరిగా నేర్పవలసిందే అని సంస్కృత అలంకారికులు మనకు ఒక కర్తవ్యాన్ని.